రైట్ అన్న. అంటే ఇలా మిమిక్రీ చేస్తూ అంటే కాలేజీలో కూడా మిమ్మల్ని ప్రోగ్రామ్స్ గాని లేకపోతే కల్చరల్ యాక్టివిటీస్‌కి వాటికి చేయమన్నప్పుడు అలా కాకుండా ఎవరినైనా ఏడిపించడానికి గాని ఇట్లాగే ఏమైనా చేసేవారా?
అవును.
ఫన్నీగా కాలేజెస్‌లో, స్కూల్‌లో గాని?
ఆ! కాలేజీలో కాదు, మా రూమ్‌మేట్స్‌లో చేసేవాడిని.
ఆహా!
ఇక్కడికొచ్చిన తర్వాత మా పక్క ఒక రూమ్‌లో మేము ఉండేవాళ్ళం బ్యాచిలర్. ఇంకో రూమ్‌లో వేరే వాళ్ళు ఉండేవాళ్ళు. అయితే ఒక అబ్బాయికి నేను లేడీ వాయిస్‌లో పక్క రూమ్ అబ్బాయికి, అతను పాపం సమ్మర్‌కి గెస్ట్‌గా వచ్చాడు. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి రమ్మంటే సమ్మర్‌కి వచ్చారు.
ఆహా!
అతనికి లేడీ వాయిస్‌లో నేను ఫోన్ చేయటం, అతను నాతో మాట్లాడటం మొదలు పెట్టడం.
ఓహో!
దాని తర్వాత మా ఫ్రెండ్స్ ఆ అబ్బాయి దగ్గరుండి, "ఏ అమ్మాయి ఎవర్రా? మా చేత కూడా మాట్లాడించు, మా చేత కూడా మాట్లాడించు" అని మాట్లాడిచ్చేవాడు. నన్ను ఇటు మాట్లాడేవాడిని. వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత, వాళ్ళు ఎదవలు మంచోళ్ళు కాదు, వాళ్ళతో నువ్వు మాట్లాడొద్దు అని నాకే చెప్పేవాడు.
<laughs> <laughs> మీకా? <laughs> ఆ!
అలా అలా ఆడుకొని అతని చేత రీచార్జ్‌లు చేయించుకోవటం. అలా ఆఖరికి డీప్‌లోకెళ్ళిపోయిన తర్వాత నేను కాదు అని హలో, హలో అని మాట్లాడుకుంటూ అతని ఎదురే వచ్చాను నేను.
ఓహ్! <laughs>
వాని భయం నేను అమ్మాయిని కాదన్న విషయం పక్కన పెడితే, నాకు పక్కన ఫ్రెండ్స్ గురించి నాకే నేనే పెద్ద ఎదవనని నాకే చెప్పాడు.
చెప్పాడు గదా!
అలా అలా సరదాగా ఫన్నీ ఫన్నీగా చేసుకోవటం.
ఆ!
కొంతమంది ఫ్రెండ్సు నా పక్కన బాలకృష్ణ గారున్నారు, నా పక్కన చిరంజీవి గారు, ప్రకాష్ రాజ్ గారు ఉన్నారని వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ దగ్గర ఎక్స్‌ట్రాలు మార్కులు వేయించుకోవడానికి నాకు ఫోన్లు చేసి ప్రకాష్ రాజ్ గారు వాళ్ళతో ఒకసారి మాట్లాడరా అని మాట్లాడించుకోవటం అలా సరదా సరదాగా ఉండేది.
ఆ! ఓహ్!
తర్వాత నేను చెప్పేయమని చెప్పేవాడిని.
సూపర్.
ఎందుకంటే వాళ్ళు ఎక్కడో డీప్‌లోకి వెళ్ళిపోయి ప్రకాష్ రాజ్ గారితో నాతో మాట్లాడి పొరపాటున ఈ ఫ్రెండ్‌ని ఎవరైనా మోసం చేస్తే నా ఫ్రెండ్ వాళ్ళని, ఇదంటే వాళ్ళకి ఎక్కడికో పోద్ది, ఎటో పోద్దని నేమ్ పాడైపోద్ది.
అవును. <clears throat> హ్మ్. హ్మ్. నేమ్ పాడైతుంది. అవును.
అలా కొన్ని ఇల్లీగల్‌గా కూడా చేయమని వచ్చినాయి కానీ ఒక్క కూడా నేను చేయలేదు.
ఓహ్!
కొన్ని పొలిటికల్‌గా గానీ, లేకపోతే ఎవరి మీదన్నా డౌట్ ఉంటే ఆ డౌట్ తీర్చుకోవడానికి కొంతమంది.
అంటే ఆహాహా! ఓహ్! ఈ మిమిక్రీ వల్ల, ఇమిటేషన్ వల్ల ఇలాంటి అడ్వాంటేజ్‌లు కూడా ఉంటాయన్నమాట.
అడ్వాంటేజ్‌లుంటే డబ్బులకి ఎక్కువ అడగపోతే ఇలాంటి ఇల్లీగల్ పనులు కూడా చేయొచ్చేమో కానీ అలాంటివి వచ్చినా గాని నేను చేయలేదనమాట.
డే ఆ! ఓహ్!
ఎందుకంటే ఆ టయానికి డబ్బులు బాగా రావచ్చేమో గానీ తర్వాత నా మనస్సాక్షి ఒప్పుకోదు డబ్బులకి.
ఆ! ఏదో మార్ఫింగ్ చేశారని చెప్పని అంటారు కదా!
రూ. 1,00,000 అంటారు.
ఆడియో మార్ఫింగ్ చేశారని చెప్పని గాని అంటా ఉంటారు.
అంటే పొరపాటున పేరు బయటకొచ్చిందనుకో, ఇన్ని సంవత్సరాలు ఇన్ని కష్టపడి కట్టుకున్న నా మిమిక్రీ సామ్రాజ్యం, నా విలువలు, నా ఎథిక్స్ అన్నీ పోయి నేను ఒక నేరస్తుల్లాగా కనపడతాను.
అలాంటియి అంటారా? ఆ! జీరో అయిపోతారు.
జీరో అయిపోతాను. వచ్చే 1,00,000 కోసం ఆఖరి జీరో అవ్వటం ఎందుకు?
ఆ! ఓహ్!
అందుకని.
నిజమే అండి.
హ్మ్.
సరే. మీరు చెప్పారు <clears throat> ఇంట్లోంచి పారిపోయి వచ్చేసానని చెప్పని.
హ్మ్.
మరి అంటే ఏంటి ఇంటికాడ పేరెంట్స్ గాని వీళ్ళు ఏమనలేదా? మీరు ఇట్లాగా మీరు ఈ గోల్ పెట్టుకొని వచ్చేసారా?
ఆ! గోల్ పెట్టుకొనొచ్చాను.
హ్మ్.
ఫస్ట్ కొన్ని ఏదో చిన్న చిన్న మూవీ స్టోరీస్ రాసి, తర్వాత మిమిక్రీ 2 కోసమని వచ్చాను. యాక్చువల్‌గా నేను మా ఏరియా తప్ప నేనెప్పుడు బయటికెళ్ళిన రోజులు లేవు.
హ్మ్.
స్కూలు, కాలేజీ, ఇల్లు.
హ్మ్.
ఎవరైనా మా అక్కోళ్ళ ఊరికెళ్తే మా వాళ్ళు తీసుకెళ్ళిపోయారు, వచ్చేవాళ్ళు. 10th అయిపోయింది, ఇంటర్మీడియేట్ అయిపోయింది. నేను అంటే first once more please Gemini టీవీలో వన్స్ మోర్ ప్లీజ్ వచ్చేది.
యెస్.
ఉదయ్ భాను గారు, వేణుమాధవ్ గారు.
ఉదయ్ భాను గారు, వేణుమాధవ్ గారు. Once more please right.
అప్పట్లో సెలక్షన్ జరుగుతుంటే గుంటూరు, విజయవాడ సెలక్షన్ జరుగుతుంటే వెళ్ళాను, సెలెక్ట్ అయిపోయాను. కాలింగ్ లెటర్ వచ్చింది.
ఓహ్!
వెళ్దాం అనుకున్న సమయానికి ఆ లెటర్ మా అన్న చేతికి వచ్చింది అనమాట. మా అన్న విపరీతమైన స్ట్రిక్ట్, చదువుకోవాలి, కలెక్టర్ అవ్వాలా, ఇలాంటి అన్నం పెట్టవని.
హ్మ్.
ఆ అన్నది అన్న చేతికి వచ్చింది అనమాట. ఇంకా అలా ఆచించేసాడు, ఇలా కాదని ఇంకా వేరే అన్న అడ్రస్ ఇచ్చి అలా ఒకసారి వెళ్ళిపోయాను.
అయ్యయ్యయ్యో! హ్మ్.
ఎంత 2 రోజులు షూటింగ్ వచ్చేసాను. అప్పుడు మా అన్న మంచిగా పెళ్లి చేశాడు నాకు, లాయర్ అన్న.
హ్మ్. అంటే పెళ్ళంటే కర్ర పెళ్ళా?
బడిత పూజ. చదువుకోకుండా చెప్పా పెట్టకుండా ఒక్కడే ఎలా వెళ్తాం అంత దూరం అని.
<clears throat> హ్మ్.
ఆ తర్వాత 2 సార్లు అయిపోయిన తర్వాత మూడోసారి ఫిక్స్ అయిపోయాను, ఇంకెళ్తే ఖచ్చితంగా సాధించాలని వెళ్ళిపోయాను. మహా అయితే 2 రోజుల్లో వస్తారనుకున్నారు కానీ ఒక 3 మంత్స్ వరకు నేను కనిపించలేదు.
ఓకే.
ఆ తర్వాత
<clears throat>
నాన్నగారు చనిపోయారని కాల్ రావటం, అప్పుడు వెళ్ళి భయపడద్దు, నేను ఏదో ఒకటి సాధించి వస్తాను అని మళ్ళీ వెనక్కి వెళ్ళి యాజ్ యూజువల్ కష్టాలు స్టార్ట్. కానీ అలా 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 మళ్ళీ మంచి రోజులు వచ్చినాయి, మంచి వాళ్ళు పరిచయం అయ్యారు, మంచి పేరు వచ్చింది.
సూపర్.
సంతోషం.
సూపర్ అన్న. ఫస్ట్ ఫస్ట్ ఇమిటేషన్ రాజు గారు ఫస్ట్ ఫస్ట్ చేసిన వాయిస్ ఎవరిది? మీరు చిన్నతనం నుంచి ప్రాక్టీస్ చేసి అంటే ఇమిటేషన్ చేయడం అనేది నేర్చుకున్నారు కదా!
అవును.
ఫస్ట్ మీరు ఒక స్టేజ్ మీద గాని ఎక్కడైనా పెర్ఫార్మన్స్ ఇవ్వాలి. ఇచ్చిన ఫస్ట్ వాయిస్ ఎవరిది?
ఫస్ట్ సారీ పిచ్చకొట్టు సుధాకర్ గారిది.
ఓకే. ఆ! ఆ! ఆ!
హిట్లర్ సినిమాలో సుధాకర్ గారిది, దాని తర్వాత కృష్ణ గారిది, అలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేశాను.
యాహ్! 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 హ్మ్.
ఫస్ట్ సుధాకర్ గారి పేరు నాకు వాయిస్ బాగా వచ్చింది అనమాట.
ఓహ్! ఓకే.
ఇప్పుడు సుధాకర్ గారు బాహుబలి డైలాగ్ చెప్తే ఎలా ఉంటుంది?
డెఫినెట్‌లీ.
ఎప్పుడూ చూడని కళ్ళు నన్ను దేవుళ్ళ చూస్తున్నాయి. నేనెవరిని? ఒరేయ్ డాడీ, ఒరే ఫాదరా, నేనెవరినో చెప్పురా బాబు, లేకపోతే నన్ను పిచ్చ కొట్టుడు కొడతాడే అని భయంగా ఉంది. యా, నేను బాహుబలినా? ఆ జిగిచెక్క, ఆ జిగిచెక్క కుయ్యా, నేను బాహుబలినట్ట, అమరేంద్ర బాహుబలినట్ట. యా, ఎక్కడ నా సైనికులు, ఎక్కడ నా హీరోయిన్ జంబల హాట్.
ఓహ్! వావ్! సూపర్ అండి. అది ఇప్పటి వరకు చాలా సైలెంట్‌గా కనిపించారు. ఒక్కసారిగా ఈ సుధాకర్ గారి వాయిస్‌కి ఇంత బేస్ అది కూడా వస్తుంది. సూపర్ అండి. Super, super nice.
Thank you.
అయితే సుధాకర్ గారి వాయిస్ ఫస్ట్ మీరు చేశారు. తర్వాత మీకు జనరల్‌గా ఎలా అంటే ఇప్పుడు మీరు షోస్‌లో వాటిలో చేసినప్పుడు 5 మినిట్స్‌లో 10 మినిట్స్‌లో ఒక 70 వాయిసెస్, 75 వాయిసెస్, 100 వాయిస్ ఇట్లా ఇవ్వడం అనేది చూసాను.
ఫస్ట్ నా దగ్గర నుండి స్టార్ట్ అయింది. దాని తర్వాత మా కో ఆర్టిస్ట్ స్టార్ట్ చేశారు.
అదంటారా? ఓహోహో! మీ దగ్గర నుంచే మొదలైందది.
2017లో ఫస్ట్ నేను మొదలు పెట్టాను.
హ్మ్.
స్టార్టింగ్లో ఒక ఇద్దరు యాంకర్స్ని అటు ఇటు కూర్చోబెట్టుకొని వాళ్ళ లిస్ట్ అడుగుతూ ఉంటే అలా అలా చెప్పాను.
ఆహాహా!
అది బాగా వైరల్ అయిపోయింది.
అవును.
అప్పటి నుంచి మా కో ఆర్టిస్టులు కూడా కొన్ని ఇంటర్వ్యూస్లో అలా స్టార్ట్ చేశారు. అది అలానే visual mimicry, Visual mimicry కూడా నేనే స్టార్ట్ చేశాను మన తెలుగులో.
చేయడం మొదలు. Okay. Yeah! Yeah! ఆహా!
స్టార్టింగ్లో జెమినీ టీవీ వాళ్ళే స్టార్ట్ చేశారు ఒక 20 years back.
Okay.
మూకీవాలా టాకీవాలా అని ఒక Show, Anupama గారు యాంకర్.
ఆ! okay. okay. హ్మ్.
అప్పుడు ఏంటంటే ఎదురు టీవీలో ఒక సీన్ చూపించి దాన్ని ఇమిటేట్ చేయాలి.
హ్మ్.
అది అక్కడితో స్టార్ట్ అయింది, అక్కడ ఎండ్ అయిపోయింది. దాని తర్వాత మలయాళం వాళ్ళు ఈ మధ్య బాగా ఎస్టాబ్లిష్ చేశారు ఆ కాన్సెప్ట్ని.
ఓకే.
తెలుగులో రాలేదు ఇంకా, అప్పుడే లాస్ట్ టైం.
హ్మ్.
దాని తర్వాత నేను స్టార్ట్ చేసిన ఈటీవీలో శ్రీదేవి డ్రామా కంపెనీలో మళ్ళీ స్టార్ట్ చేశాను.
ఓహ్!
అది మంచి వ్యూస్ వచ్చినాయి, మంచి లైక్స్ వచ్చినాయి, అలానే స్టాండింగ్ ఓవేషన్ వచ్చింది. అక్కడ నుండి అది నేను స్టార్ట్ చేస్తున్నా.
సూపర్ అండి.
మళ్ళీ దాన్ని మా కో ఆర్టిస్టులు కూడా కంటిన్యూ చేస్తున్నారు.
హ్మ్. చేస్తున్నారు. కానీ మళ్ళీ ఇమిటేషన్ రాజు గారు మళ్ళీ చేస్తేనే బావుంటదది.
తప్పకుండా,
<chuckles> మళ్ళీ చేస్తేనే బావుంటది. ఆ షోస్‌లో వాటిలో కూడా అలాంటివి మళ్ళీ ఇంకా ప్రోగ్రామ్స్ మీరు చేయాలని కూడా నేను అనుకుంటున్నాను.
షూర్, 100%.
డెఫినిట్‌గా. రైట్ అండి. ఇక్కడ మీరు మిమిక్రీని ఎంచుకొని ఒక లైఫ్ అనేది చూసుకుంటూ అంటే అందులో నాకు లైఫ్ ఉంటుంది. నేను గోల్ పెట్టుకొని చేసుకోవాలని చెప్పని హైదరాబాద్‌కొచ్చేసారు గుంటూరు నుంచి.
అవును అవును
మిమిక్రీని నమ్ముకొని. మిమ్మల్ని మీరు నమ్ముకున్నారు. మిమిక్రీని నమ్ముకొని వచ్చేసారు. అయితే ఇక్కడికొచ్చిన తర్వాత పడే స్ట్రగుల్ అనేది చాలా అంటే చాలా ఘోరంగా ఉంటది. మీరేంటంటే ఇంటికాడ చెప్పకుండా వచ్చేసారు.
అవును.
వాళ్ళకి ఒప్పించుకోకుండా వచ్చేసారు. సో, ఇక్కడికొచ్చిన తర్వాత మీరు ఫేస్ చేసిన స్ట్రగుల్స్ ఎట్లా ఉన్నాయి ఇండస్ట్రీలో?
ఇండస్ట్రీలో స్ట్రగుల్స్ కన్నా నా గ్రో అప్ అప్పుడే స్ట్రగుల్ స్టార్ట్ అయ్యాను. కొంతమంది షోస్ పిలిచేవాళ్ళు, అమ్మ డబ్బులు ఇస్తాం అనేవాళ్ళు. దాని తర్వాత రేపు ఫోన్ చేయమ్మా అని అక్కడ నన్ను అలా దింపేసి హాస్టల్ దగ్గర వెళ్ళిపోయేవాళ్ళు. వాళ్ళు ఫోన్ చేసి లిఫ్ట్ చేసేవాళ్ళు కాదు.
ఆ!
ఇంకేం చేయాలో అర్థమయ్యేది కాదు. ఆ టైంలో ఆకలి అయ్యి ఒక రోడ్డు మీద జామకాయ, అది కూడా పచ్చి జామకాయ కొనుక్కునేవాడిని నేను. ఎందుకంటే ఆ పచ్చి జామకాయ తింటే డైజెషన్ అవడానికి లేట్ అయ్యిద్ది, ఆకలి అవ్వదు. ఆ పచ్చి జామకాయ తిని, ఆ జామకాయ అంతా తిని పడుకొని మధ్యాహ్నం లేస్తే ఆకలి అయిద్ది అని మళ్ళీ సాయంత్రానికి లేచేవాడిని షో లేకపోతే. ఇంకా అలా అలా లేకపోతే నేను ఉస్మానియా క్యాంపస్లో నాకు షెల్టర్ ఇచ్చారని చెప్పాను కదా, అక్కడ నేను ఎప్పుడైతే మిమిక్రీ చేసుకుంటే అక్కడ వాచ్మెన్లతో నేను సరదా సరదాగా మాట్లాడుకుంటూ ఉండేవాడిని. అంతా అయిపోయిన తర్వాత 11:30 12 అవుతున్నప్పుడు అంత క్యాంటీన్ మూసేసి వెళ్తున్నప్పుడు వెనక నుండి రమ్మనేవాళ్ళు. వెనక నుండి వచ్చి అందరు తినేసి వెళ్ళిపోయిన తర్వాత మిగిలింది ఉంటే అది పెట్టేవాళ్ళు, అది తినేవాడిని. అలా అలా చేసుకుంటూ వచ్చేవాడిని. ఇంక తర్వాత వచ్చిన షోస్లో జాగ్రత్త డబ్బులు దాచిపెట్టుకుని, అలానే హోటల్లో పనిచేసిన డబ్బులు అలా అలా ఒకనొక టైంకి ఏంటంటే నాకు <clears throat> ఆకలి తిండికి లేనప్పుడు అడుక్కోవడం ఇష్టం ఉండదు, కానీ ఏదో ఒకటి చేయాలి, కానీ ఏం చేయాలి అని ఒక పెళ్లి జరుగుతుంటే పెళ్లి దగ్గరికి వెళ్ళా. పెళ్ళిలోకి వెళ్ళి నేను భోజనం చేసి బయటికి రావచ్చు, అలా కాదు. అందుకని అక్కడ పెళ్లి దగ్గర స్టేజ్ మీద ఎవరో తిరుగుతుంటే, సార్ నాకు మిమిక్రీ వచ్చు సార్, మిమిక్రీ చేస్తాను, ఏమన్నా ఇస్తారా అంటే, చేస్తావా, ఇస్తానమ్మా అన్నారు. మిమిక్రీ చేసా, బాగా హిట్ అయిపోయింది. హిట్ అయిపోయింది, ఆయన కనపడతలేదు. అరే చేయమన్నాడు, డబ్బులు ఇవ్వలు ఇస్తా అన్నాడు, ఎంతో కొంత ఇస్తా అన్నాడు, కనపట్టలేదు అని ఆ స్టేజ్ దగ్గర నుండి వెళ్ళట్లేదు. నేను మళ్ళీ వెళ్ళి తినేసి వెళ్ళిపోవచ్చు, ఎవరు అడగరు. వెళ్ళట్లేదు. ఇంకా తర్వాత పక్కన సౌండ్ సిస్టమ్ ఆయన దగ్గర ఉన్న ఆయన, ఆ తమ్ముడు ఆయన నీకు డబ్బులు ఇమ్మన్నాడు అని 100 రూపాయలు ఇచ్చాడు. 100 రూపాయలు కూడా తలతలలాడే 10 రూపాయలు కాగితాలు. ఇక చూడు నా ఆనందం, కోటి రూపాయలు ఇచ్చినా ఇప్పుడు ఆనందం రాదు. ఇలా వేరు ఇలా ఇలా అనుకొని ఇంటికి వెళ్ళి గుండెల మీద పోసుకొని 100 రూపాయలు 10 1 2 3 4 5 6 7 8 9 10 అమ్మయ్యా అని ఆ 10 రూపాయలు ఒకటి కొంచెం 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 వాడుకుంటా అక్కడ ఉస్మానియా కాదు ఇరానీ హోటల్లో 10 రూపాయలు ఇస్తే ఎంత అన్నం ఇంత సాంబార్ ఇచ్చేవాడు. తీసుకెళ్ళి తిని 2 రోజులు తినేవాడు అనమాట. అలా అలా కష్టాలు పడ్డాను. బట్ దాని తర్వాత మంచి మంచి చిన్న చిన్న అవకాశాలు, షోకి 500, 1000 రూపాయలు అట్లా రావడం స్టార్ట్ అయింది. కంటిన్యూగా ఎంతోమంది ఆర్కెస్ట్రాలో చేసేవాళ్ళు, ఇప్పుడు పెద్ద పెద్ద రియాలిటీ షోస్లో ప్లే చేస్తున్న వాళ్ళందరూ అప్పట్లో అప్కమర్స్ అనమాట. అప్పుడప్పుడే షోస్ చేస్తుండే వాళ్ళు నన్ను కలుపుకొని తీసుకువెళ్ళేవాళ్ళు, వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళు షో ఇచ్చేవాళ్ళు. అలా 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 బాగుంది. ఉన్నదాన్ని అందరితో మంచిగా ఉంటూ ఒక్కొక్కసారి ఒక్కొక్క రోజు ఒక్కొక్కగా వాయిస్ పెంచుకుంటూ కొత్తగా ప్రజెంటేషన్ చేస్తూ, ఒక చోట చేసింది ఇంకోసారి చేయకుండా, ఒకే చోట 2 షోస్ చేయాల్సి వస్తే అక్కడ కాన్సెప్ట్లన్నీ మార్చుకుంటా, అలా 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 చేసుకుంటూ చేసుకుంటూ ఇప్పుడు హ్యాపీ.
సూపర్ అండి, సూపర్ అసలు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.